అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి kumbarasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. kumbarasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున మీకు మీ ఇంట్లోనే మీకు ఒక పెద్ద ట్విస్ట్ అనేది ఎదురు కాబోతుంది. అది ఎవరి వలన, అసలు ఈ రాశి జాతకులకు ఈ రోజున ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు ఎదురు కాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశివారు జ్ఞానానికి, కొత్త ఆలోచనలకు ప్రతీక అని చెప్పుకోవచ్చు. ఎవరికీ కూడా రానన్ని ఆలోచనలు, ఎవరూ కూడా చేయలేనన్ని సాహసాలు, ఎవరూ కూడా తలపెట్టలేనన్ని పనులు వీరు తలపెడుతూ ఉంటారు. వీరికొక ఆలోచనలో స్వతంత్రత అనేది ఎక్కువగా ఇష్టంగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం అండి. స్వేచ్ఛగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరిపై అంటే ఆధిపత్యం చూపిస్తే మాత్రం వీరికి అసలు నచ్చదు. చాలా సొంతంగా ఉండాలని చెప్పి కోరుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి ప్రత్యేకంగా ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అనేటటువంటి మనస్కులనే చెప్పుకోవాలి. కొన్నిసార్లు వీరి హృదయాన్ని మౌనంగా దాచేసుకుంటూ ఉంటారు. వీరి మనసులో ఏముందనేది బయటికి చెప్పడం వీరి వల్ల అసలు అంత సులభం కూడా కాదన్నమాట. ఇక వీరికి ఒక బలహీనత కూడా ఉంది. అదేంటంటే అందరినీ నమ్మినట్లుగా వీరిని వీరు నమ్ముకోకపోవడం వీరి యొక్క బలహీనతనే చెప్పుకోవచ్చు. అలాగే అత్యాశ కూడా కొన్ని కారణాల వలన వీరికి నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉన్నటువంటి క్షణాలు ఉన్నాయి. వీరి జీవితం అనేది వీరికి కూడా అంతు చిక్కనంతగా అనేక విధాలుగా మారిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు వీరికి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. వీరికి ముందు చూపు కూడా ఎక్కువేనండి. నెక్స్ట్ ఏం జరుగుతుందనేది కూడా తెలుసుకునేంత శక్తి, టాలెంట్ అనేది వీళ్ళ దగ్గర చాలా ప్రత్యేకంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటీవల రోజుల్లో అంటే ఈ రాశి వారు ఏంటంటే అనిశ్చితమైనటువంటి స్థితిలో ఉండిపోతున్నారు. కొన్ని పాత విషయాలను తలెత్తుతూ ఉన్నటువంటి, అంటే వీరి హృదయంలో ఎక్కువగా తలెత్తడం, వీరికి జీవితంలో తలెత్తడం, కుటుంబంలో చిన్న ఉద్రిక్తత రావడం, ఆర్థికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఒత్తిడికి కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఏంటంటే ఈ రోజున ప్రత్యేకించి ఈ రోజున రాత్రికి ఇవన్నీ కూడా ఒక్కసారిగా మలుపు తిరగబోతున్నాయి. జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు సింహరాశిలో, శని కుంభాధిపతిగా తన యొక్క స్వగృహంలో ఉండడం వలన ఇది నిజం బయటపడేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మీ జీవితంలో మారబోతుంది. మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అయితే మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా ఏంటంటే మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం అనేది జరుగుతుంది. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే మీరు ఆలోచించండి. అయితే ఆ యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క సోమవారం రోజున రాత్రి ఇంట్లో ఏం జరుగుతుందనేది మనం ప్రధానంగా కనుక చూస్తే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన అనేది జరగబోతుంది. అంటే ఒక కుటుంబ సభ్యుడు లేదంటే మీకు దగ్గరైనటువంటి ఒక వ్యక్తి వారు దాచినటువంటి విషయం అనేది మీ ముందు బయటపడడం అనేది జరగబోతుంది. తద్వారా ఏంటంటే మీ మనసు అనేది ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇది నిజమేనా అనేటటువంటి ఆలోచనలో మీరు పడిపోతారు. అంతేకాదు, వారేదైనా కానీ ఆ విషయాన్ని మేము ఇలా చేశాము అని చెప్పి వారు దాచిపెట్టినటువంటి రహస్యాన్ని మీతో చెప్పుకుంటారు. మీరు అసలు మొదట నమ్మలేరు. కానీ ఆ మాట వెనక ఉన్నటువంటి సత్యం ఉంది చూడండి, అది ఇంట్లో జరిగినటువంటి పరిణామాలు ఒక కొత్త ప్రారంభానికి మీకు మార్గాలుగా చూపిస్తాయి. కానీ ఆ యొక్క సత్యం విన్న క్షణంలో ఏంటంటే మీ గుండె తడబడుతుందనే చెప్పుకోవాలి. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ఆ యొక్క ట్విస్ట్ ఏంటంటే ఆ ట్విస్ట్ అనేది మీ భావోద్వేగానికి సంబంధించిందనే చెప్పుకోవాలి. అయితే ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో అంటే నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తి గురించి, కానీ ఇది ప్రధానంగా ఏంటంటే ఒక వ్యక్తి గురించి మీరు తెలుసుకున్న తర్వాత వారి యొక్క లక్షణాలు, వారికి ఎంత దగ్గరగా ఉంటాం మేము, ఎంత నమ్మకస్తులు, వీరు నా గురించి ఇంతగా ఇన్ని మాటలు దాచిపెట్టారా, అసలు వీరు నిజంగా ఎలా ఎలా నన్ను మోసం చేయాలని చెప్పి అనుకున్నారు అని చెప్పి ఈ విషయంపై కొంచెం తప్పుగా కూడా అర్థం చేసుకుంటారు. అయితే తరువాత మీరు వారు చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించి తర్వాత మీ జీవితాన్ని మరలా కదిలిస్తాయండి. మీ హృదయానికి విముక్తి అవుతుంది. కొందరికి ఇది స్నేహం కానీ, లేదంటే ప్రేమ కానీ, లేదంటే ఇంకేదైనా కానీ తత్వంతో పునరావృతం అవుతుంది. మరికొందరికి ఇది కుటుంబంలో బంధం మరింత ఎక్కువగా బలంగా అవడానికి బాగా ట్విస్ట్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఆ ట్విస్ట్ యొక్క ఆ వ్యక్తి వలనే ఇది జరగబోతుంది. మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీరు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించేటటువంటి ఒక వ్యక్తి అనేది మనకి ఎప్పుడూ కూడా ఒక సపోర్టివ్ ఉన్నటువంటి వ్యక్తి ఉంటారు. అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే అతను లేదా ఆమె సోదరుడు కానీ, లేదంటే జీవిత భాగస్వామి కానీ, ఇలా ఒక పాత మిత్రుడు కానీ, ఇలా ఎవరైనా కావచ్చు. వారు రాత్రికి మీ ఇంటికి వస్తారు. లేదంటే ఫోన్ కాల్ ద్వారా అయినా ఆ సంభాషణలో మీరు ఊహించినటువంటి విషయాన్ని అనేది మీరు వినడం, బయటపడడం, ఆ వ్యక్తి చెప్పేటటువంటి సత్యం మీ యొక్క జీవిత దిశనే మార్చేయడం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పుకోవాలి. అసలు ఈ యొక్క వ్యక్తి చెప్పేటటువంటి మాటలు మీకు గతంలో మీరు ఎప్పుడో దాచుకున్నటువంటి విషయాలను కూడా బయటపడటమే కాకుండా చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే, జ్యోతిషపరంగా చూస్తే ఈ రోజున చంద్రుడు చంద్రుడు శని కేతువు త్రికోణ యోగం ఏర్పడబోతుంది. ఇది గత జన్మ సంబంధం పునరుజ్జన్మగా, పునరుద్ధరణ యోగంగా ఇది మీరు భావించాలి. అలాగే పాత బంధం అనేది, పాత సత్యం అనేది, పాత బాధ అనేది ఇప్పుడు మరలా మీకు ఎదురుపడేటటువంటి సమయం, మరలా ఏదో ఒక విధంగా మీకు తారసపడడం, ఇది విధి యొక్క జీవిత సత్యం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా మీకు విముక్తి కూడా ఈ రోజున మీకు పాత ఒత్తిళ్లను తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం కా అని కూడా చెప్పుకోవచ్చు. మీకు ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం అనేది బయటపడడం తప్పకుండా జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క బయటపడడం వలన మీకు కూడా ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉన్నాయండి. పాత బంధం అనేది మీకు మరింతగా బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేందుకు మీకు ప్రధానంగా ఆస్కారం కలిగి ఉన్నారు. అంతేకాకుండా మీ యొక్క మనసు కూడా చాలా తేలికగా ఉంటుంది. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుండి ప్రశాంతంగా అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. ఇక ఈ రోజున ఆర్థిక పరంగాను అలాగే కొత్త అవకాశాలు మీకు రాబోయేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి ఉద్యోగ పరంగా కూడా చాలా బాగున్నాయి. కొన్ని వ్యాపార పరంగా నష్టాలు ఉన్నప్పటికీ మళ్ళా తిరిగి వాటిని మీరు తేజోవంతం చేసుకోగలరు. అలాగే మనం ఒకసారి చూస్తే మొదట మీరు అయోమయ స్థితిలో కొంచెం ఏదైనా కానీ ఒక రహస్యం అనేది బయటపడడం ద్వారా కొంచెం అయోమయ స్థితిలో ఉండవచ్చు. కానీ పాత బంధాలు అనేది తిరిగి మరలా మీ జీవితంలోకి రావడం, ఆ సత్యాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ఎవరు ఏంటనేటటువంటి విషయాన్ని తెలుసుకోవడం, ఇటువంటిది కూడా తెలిసిన తర్వాత ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించేటటువంటి మాటలు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, కోపానికి గురి కాకండి. ఇంకా అలాగే మంచి చెడు గురించి ఆలోచించి ఏదైనా మాట్లాడండి. అలాగే మీరు పాటించవలసినటువంటి కొన్ని నియమాలను కూడా ఈరోజు తప్పకుండా పాటించాలి. ఈ రోజున ఈ రాశివారు లక్ష్మీ పూజ చేయడం వల్ల విశేషమైనటువంటి మంచి ఫలితాలు మీకు లభిస్తున్నాయి. లక్ష్మీదేవికి ఈ రోజున తెల్లని పుష్పాలతో, ఏదైనా జాజి పూలతో కానీ, లేదంటే అమ్మవారికి తెలుపు రంగు చామంతి పుష్పాలతో కానీ రాశివారు అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే మీకు చాలా అద్భుతంగా ఈరోజు బాగా కలిసి వస్తుంది. అలాగే అమ్మవారికి ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఆ దీపంలో యాలకులను కానీ లవంగం కానీ వేయండి. అలాగే అమ్మవారి ముందు గవ్వలను, అమ్మవారికి గవ్వల శబ్దం వినిపించేలాగా గవ్వలతో కాసేపు అమ్మవారి ముందు గవ్వల ఆటను ఆడండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గవ్వలతో మీరు ఈ రోజున ఆ విధంగా చేసినట్లయితే ఆ శబ్దం ఎక్కడైతే వస్తుందో అమ్మవారు ఈ రోజున ఆ ఇంట్లో కొలువై ఉంటుందట. కాబట్టి ఈ రోజున తప్పకుండా గవ్వల యొక్క శబ్దాన్ని చేయండి. ఇక అలాగే మీకు ఈరోజు ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. లక్ష్మీనారాయణుల యొక్క ఆలయ దర్శనం మీకు ఈరోజు శ్రేయస్కరం. అలాగే ఈ రోజున మీకు ఒక ట్విస్ట్ మాత్రమే కాదండి, ఒక మలుపు అనేది కూడా మీ జీవితంలో రాబోతుందని గమనించండి. కాబట్టి మీ ఇంట్లో జరిగేటటువంటి మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొత్త ప్రారంభం మీ జీవితంలో మొదలవబోతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలు కఠినంగా అనిపించినా తర్వాత మీకు ప్రత్యేకంగా మంచిగా రిలీఫ్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ రాశి వారు మంచి ఆలోచన పరులు. అలాగే మీరు ఖచ్చితంగా ఏ విషయాన్నైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మరీ జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకుంటారు. కాబట్టి ఈ విషయం దగ్గర అనవసరంగా వాదనలు గురికాకండి. అలాగే మీరు పనిచేసే చోట సహోద్యోగుల్లో ఎవరైనా కానీ మీతో గొడవ పడడం, తిరిగి మరలా రాజీ పడటం లాంటివి కూడా జరుగుతాయి. అలాగే వారితో ఏ విషయాన్నైనా కానీ చెప్పుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పుకోండి. అలాగే ఈరోజు నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా మీకు కలుగుతాయి అన్నమాట. అంతేకాకుండా ఈరోజు బయటకు వెళ్ళినప్పుడు తెలియనటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండండి. ఎందుకంటే వారి వల్ల ఏదైనా కానీ మీకు తెలియనటువంటి ఆపదలు కలగవచ్చు. అంటే మీకు సంబంధించినటువంటి లోతైనటువంటి విషయాలను వారితో పంచుకోకపోవడమే మంచిది. ఇలా వృత్తి వ్యాపారంలో జాగ్రత్తగా ఉన్న ఉండండి. కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా మీకు తెలియకుండానే ఏదైనా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కొంచెం తప్పుదోవ పట్టవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసిక ప్రశాంతత మరింత ఎక్కువగా బలపడుతుంది. అలాగే వివాదాలకు ఈ రోజున దూరంగా ఉండడం మీకు చాలా శ్రేయస్కరం. ఈ విధంగా జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాలి. సహచరుల యొక్క సూచనలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. గతంలో ఆగిపోయినటువంటి పనులు ముందుకు సాగే అవకాశాలున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.